మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Welcome back viewers, welcome back to R T C Cross Roads. ఈరోజు పిక్చర్ డబుల్ ఇస్మార్ట్. ఇస్మార్ట్ శంకర్ అనే సినిమా టూ జీరో వన్ నైన్లో వచ్చింది. దాని మీద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేకుండా, కానీ అది ఒక బ్లాక్ బస్టర్ అయింది. ఈరోజు పూరీ జగన్నాథ్ after his disastrous movie Liger, అట్లాగే రామ్ తన లాస్ట్ ఫిల్మ్ కూడా యావరేజ్గా ఆడింది. సో వీళ్ళు ఇద్దరి ఫ్యాన్స్ వీళ్ళు కూడా డబుల్ ఇస్మార్ట్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. డబుల్ ఇస్మార్ట్ డబుల్ ధమాకా ఇస్తుందా, డబుల్ హిట్ అవుతుందా అనేది వాళ్ళ ఎక్స్పెక్టేషన్. కానీ అది కాలేదనే చెప్పాలి. బట్ ఈ ఫిల్మ్ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది, మిమ్మల్ని కుర్చీలో కూర్చోబెడుతుంది, ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఎంగేజ్ చేస్తుంది. Great production values, Ram's energy and swag, Telangana slang, energetic dances and action sequences, ఇవన్నీ కూడా సినిమాకు ఒక ఫార్టీ పర్సెంట్ మార్క్స్ తెస్తాయి.
గుంజి కొడితే గుడ్డు గులాబ్ జామ్ అవుతుంది.
అయితే ఇస్మార్ట్ శంకర్ సినిమా ఏది ఉందో దానికి ఇది కంటిన్యూషనే. సో దేర్ఫోర్ ప్రేక్షకులకు అందరికీ కథ మీద అవగాహన ఉంటుంది. తెలిసిన కథే కాబట్టి, ఇందులో నావెల్టీ లేదు కాబట్టి screenplay should have been taut. అలాగే lots of twist and turns ఉండాల్సింది, ఎమోషనల్ సీక్వెన్సెస్ కూడా కొన్ని బాగా రాయాల్సింది. ఇక కథ విషయానికి వస్తే డబుల్ ఇస్మార్ట్ ఇస్మార్ట్ శంకర్కి సీక్వెల్. ఇస్మార్ట్ శంకర్ ఎట్లా అయితే మెమరీ ట్రాన్స్ఫర్ మీద బేస్ అయి ఉందో, ఇందులో కూడా మనకు ఓపెనింగ్లోనే తెలుస్తుంది బిగ్ బుల్ అనే మాఫియా డాన్ ఉంటాడు, excellently played by Sanjay Dutt.
Want to become immortal.
ఆయనకి తెలుస్తుందన్నమాట ఒక త్రీ మంత్స్లో అతను చనిపోతాడని, because of some brain tumour. Therefore ఆయన ఇమ్మోర్టల్గా ఉండడానికి, అదే చిరంజీవిలాగా ఉండడానికి తన మెమరీని రామ్లోకి ట్రాన్స్ఫర్ చేయాలని ఒక ఆలోచన వస్తుంది అతనికి, అతని గ్యాంగ్కి. సో రామ్ని పట్టుకోవడానికి వాళ్ళు చేజ్ చేస్తూ ఉంటారు. Then అలాగే వీళ్ళు ఈ పని చేస్తున్నారని సిబిఐ కూడా తెలుస్తుంది అనమాట. సో సిబిఐ కూడా ఈ ప్రొసీడింగ్స్లో వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు బిగ్ బుల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఇద్దరికి మధ్యలో రామ్ ఉంటాడు, నలిగిపోతూ ఉంటాడు. ఆ సంఘర్షణ అనేది ఉంటుందన్నమాట. సో రామ్ ఈ ఇద్దరు ఎత్తుల నుంచి తనకు ఒక గోల్ ఉంటుంది, తన గోల్ని ఈ ఇద్దరిలోంచి దాటుకొని అచీవ్ చేయగలుగుతాడా అనేది పిక్చర్. సినిమాకి plus points, amazing production values, cinema అంతా రిచ్గా కనబడుతుంది. అలాగే రామ్ ఈ సినిమాని తన భుజాల మీద మోస్తాడు. మనకి తెలుసు ఆయన గ్రేట్ డాన్సర్ అండ్ యాక్షన్ సీక్వెన్సెస్లో కూడా చాలా ఈజ్ ఉంటుందని. But emotional sequences and confrontation సీక్వెన్సెస్లో కూడా టెరిఫిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఈ సినిమా డెఫినెట్గా రామ్ కెరియర్కి ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. అలాగే సంజయ్ దత్త్ది అమేజింగ్ స్క్రీన్ ప్రెజెన్స్, ఈ రోల్ అతను కాక వేరే వాళ్ళని మనం ఊహించుకోలేము. షాజీ షిండే కూడా ఇంటర్వెల్ తర్వాత కొన్ని సీక్వెన్సెస్ బ్రహ్మాండంగా చేశారు. అండ్ లాస్ట్లో వచ్చిన మదర్ సెంటిమెంట్ కూడా బాగా రాసుకున్నారు. నెగిటివ్ పాయింట్స్కి వచ్చేసరికి Cinema first half అంతా కూడా స్లాక్ అనిపిస్తుంది. కపుల్ ఆఫ్ మంచి డాన్సెస్ అవి ఉన్నా కానీ అంటే కథ ఆల్మోస్ట్ ఇంటర్వెల్ తర్వాతే పికప్ అవుతుంది. Then too many action sequences అనిపిస్తాయి, అక్కడిక్కడ ట్రిమ్ చేయాల్సింది. సాంగ్స్, డాన్సెస్ అమేజింగ్గా, అంటే విజువల్గా బ్రహ్మాండంగా ఉన్నా కానీ అవి కూడా ఆ స్టోరీ ఆ స్పీడ్ని స్పీడ్ బ్రేకర్స్ లాగా అడ్డుకుంటాయి. Then Ali చేసిన బాకు అనే క్యారెక్టర్
రేయ్, నువ్వు మనిషివా కోతివారా? రేయ్!
Masadro Lunja.
అదొక కామెడీ వేరే లైన్గా తీసుకున్నారు వాళ్ళు. అది నెససరీ లేకుండే, ఈవెన్ దో కాస్త హిలేరియస్గా అది ఉన్నా కానీ ఆ సినిమా అసలు ఆ ఫ్లోని ఆపేస్తుంది. అండ్ డైలాగ్స్ అవి వల్గారిటీ ఒక రేంజ్ మించి ఉన్నాయి, అక్కడ కూడా కాస్త శ్రద్ధ తీసుకోవాల్సింది. అండ్ ఈ సినిమాను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ట్రిమ్ చేసినా బాగుండేది. అండ్ then first ఫిల్మ్లో ఏదైతే ఇస్మార్ట్ శంకర్లో సెంటిమెంట్ యాంగిల్ శంకర్ అండ్ చాందిని మధ్యలో వర్కౌట్ అయిందో చాలా బాగా తీశారు అది. అలాంటి స్ట్రాంగ్ సెంటిమెంట్ ఈ పిక్చర్లో లేదు, అది కూడా ఒక డ్రాబ్యాక్. పోతే ఈ సినిమాకి నా rating two point seven five on five. Thanks for watching this. See you soon.